రాజంపేట అర్బన్ ఉమ్మడి కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం రాజంపేట పట్టణం జనసేన పార్టీ కార్యాలయము ఎల్లటూరు భవనం నందు కూటమి పాలన మొదలై ఏడాది అయిన సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ నెల 4వ తేదీన సుపరిపాలన మొదలై ఏడాది అనే కార్యక్రమం చేపట్టాలని జనసేన శ్రేణులకు ఆదేశించారు. సందర్భంగా కార్యక్రమానికి సంబంధించిన రాజంపేట నియోజకవర్గ పోస్టర్ను ఎల్లటూరు శివరామరాజు ఆవిష్కరించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి దక్కిన మహర్దశకు ప్రతీకగా జనసేనాని ఆదేశాల మేరకు ఎల్లటూరు శ్రీనివాసరాజు నాయకత్వంలో ఈ నెల 4వ తేదీన ఉదయం రంగవల్లులతో మన ముంగిళ్లలో అలంకరించి సాయంత్రం దీపాలను వెలిగించి సంక్రాంతి దీపావళి కలబోసిన వేడుక చేసుకుందామని, అరాచక పాలన అంతమై ఏడాది పూర్తయిందని, గత పాలన వల్ల గాడి తప్పిన రాష్ట్రానికి విముక్తి లభించిందని, రాజధాని లేమి సమస్య ఒక కొలిక్కి వచ్చిందని తెలిపారు. కార్యక్రమంలో మామిళ్ల రవి, పివిఆర్ కుమార్, పెడకాల సుధాకర్, నంద్యాల హరి, పెడకాల వెంకట సుబ్బయ్య, కారుమంచి శివయ్య, సంబరు రాజశేఖర్, మలిశెట్టి మనోహర్, మలిశెట్టి వెంకటరమణ, తిప్పాయపల్లె ప్రశాంత్, సారా రాజేష్, ఎద్దల నరేష్, రాజంగారి సూర్యనారాయణ, పిడుగుసీను, పిచ్చయ్య నాయుడు, కరణం శ్రీధర్, మేడం శివకుమార్, నారా దాసు, రామచంద్ర, పత్తినారాయణ, తోట సురేష్, చిట్టెం భాస్కర్, గూడూరు శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు.